హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి డే 5 నవరాత్రి అండి. 5వ రోజు అయితే పూజ అయితే చేస్తున్నాను. నేనైతే అసలు వీడియో తీయలేదండి. ఏంటో వీడియో తీసి పూజ చేయాలంటే లేట్ అవుతుంది, అందుకే నేనైతే అసలు పూజ వీడియో తీయలేదు. ఈరోజు లేయటం కూడా చాలా లేట్గా లేసానండి, 5:30 అయింది. ఇంక త్వర త్వరగా లేసేసి ఇంట్లో పనులన్నీ అయితే చేసుకున్నాను. ఇంకా మా వాడు కూడా అయితే మళ్ళీ లేచిండు. కాసేపు అయితే ఉయ్యాల్లో పడుకోబెట్టాను. బయట అయితే గడపకు కూడా అయితే పసుపు రాసుకొని కుంకుమ పెట్టుకుని ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. అలానే ఇక్కడ గ్యాస్ స్టవ్ కూడా అయితే పసుపు రాసుకొని బొట్లు అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఈరోజు అయితే పాయసం వండుతున్నానండి ప్రసాదం కోసం. ఇంకా బెల్లం అయితే ఫస్ట్ కొట్టి పెట్టాను. విజిల్ అయిపోయినాక తీసేసి దాంట్లో బెల్లం అయితే వేస్తాను. అమ్మా కన్నయ్య వచ్చుకో, స్కూల్ పోతావా ఈరోజు? వద్దా? వద్దులే, పడుకో పడుకో. వద్దులే వద్దులే వద్దులే. జోనాని నాలీరా చిన్నోడా ఏడవకే అబ్బి, ఏడుస్తే బుచ్చోడొస్తాడు. బుచ్చోడొస్తాడు, పడుకో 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 పడుకో. అమ్మ వచ్చాడు బుచ్చి. బుచ్చి రారా, మా అబ్బాయిని తీసుకుపోదురా. అమ్మ వచ్చా వచ్చా. ఇదిగోండి ఫ్రెండ్స్, పాయసం అయితే చేసేసాను. మా స్వామికి అయితే పెట్టేసి పూజ అయితే చేసుకుంటానండి. పాయసం చూస్తే నేను గుమగుమలాడుతుంది, మంచిగా నెయ్యి వేసాను. ఈరోజు అయితే అమ్మవారు మహాలక్ష్మీదేవి రూపంలో అయితే దర్శనమిస్తారండి భక్తులకి. అయితే ఈరోజు ఎలాగా శుక్రవారం కదండి, అందుకనేసి అయితే ఈరోజు నేను ప్రసాదంగా పాయసం అయితే చేశానండి. ఎలాగో శుక్రవారం కలిసి వచ్చింది అనేసి పాయసం అయితే చేసుకున్నాను. అసలు నా పెళ్ళైన కొత్తలో కూడా అయితే అంతగా పూజలు అయితే చేసేదాన్ని కదండి. పిల్లలు పుట్టక ముందు కూడా అంటే శుక్రవారం శుక్రవారం చేస్తా, శుక్రవారం శనివారం చేసేదాన్ని. కానీ ఒక 3 ఇయర్స్ బ్యాక్ నుంచి అయితే ఇంకా డైలీ రోజు ఉదయాన్నే లేచి అయితే దీపం అయితే పెట్టుకుంటానండి. ఇంకా అంతకుముందు అయితే ఎలా చేస్తానంటే పనులన్నీ అయినాక, పిల్లలు పుట్టక ముందు పనులన్నీ అయినాక 10:30కు అలా అయితే చేసేదాన్ని. ఇంకా పిల్లలు స్కూల్కి పోటాన ఇంకా పనులన్నీ అయ్యేసరికి 11 అట్లా అవుతుందండి. అందుకనేసి అయితే ఇంకా రోజు ఉదయాన్నే లేచి లేవగానే ఇంట్లో పనులన్నీ అయితే చేసుకొని ఫస్ట్ పూజ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా అలానే అలవాటు అయిపోయింది. ఇలా చేసుకుంటేనే అసలు టైం బాగా కలిసి వస్తుంది, అసలు పీస్ఫుల్గా ఉంటుందండి. ఉదయాన్నే పూజ చేస్తే ఇంట్లో కూడా మంచిగా అనిపిస్తుంది.
నా పెళ్ళికి ముందైతే అసలు పండక్కి దండం పెట్టుకుంటే ఇంకో పండక్కే దండం పెట్టుకునేదాన్నండి. అలాంటిది ఇప్పుడు నేను అసలు ఉదయాన్నే లేయటం, ఇలా మంచిగా పూజలు చేసుకోవటం అసలు ఎంత మంచిగా అనిపించింది నాకు కూడా, చాలా నచ్చిందండి. శ్రీమాత్రే నమః. నేను ఈ నవరాత్రులు అయితే చాలా సింపుల్గానే చేసుకుంటున్నానండి. ప్రసాదం అయితే మా తమ్ముడు ఒక చాటు ఇచ్చాడు, ఆ చాటు ప్రకారమే వాటిలో 2-3 రకాలైతే ఉన్నాయండి. మనకి ఏది చేతనైద్దో ఏది వీలు పడుతుందో అదే అయితే చేసుకుంటున్నాను. ఇంకా చీరలు బ్లౌజ్ పీస్ అంటారు, ఇంకా అవైతే ఏం పెట్టలేదండి. నేను కూడా శారీ నాకు ఏది ఉంటే అదే కట్టుకుంటున్నాను, అదే కట్టుకోవాలని అయితే ఏం లేదండి. పూలు మాత్రం ఏ రోజు పూలు ఆ రోజు అయితే తీసేసి మళ్ళీ కొత్తగా అయితే పూలు అయితే పెట్టుకుంటాను. ఫస్ట్ డే అసలు చాలా లుక్ అనిపించిందండి, చాలా మంచిగా అనిపించింది. ఆ రోజు మా ప్రణతి కూడా అమ్మ ఈరోజు చాలా బాగుందమ్మా పూజ, చాలా మంచిగా ఉంది, భలే మెరుస్తుందని చెప్పింది. గుడికి వెళ్దాం అనుకున్నానండి, కానీ మా వారు ఈరోజు కూడా గుడికి తీసుకెళ్ళలేదు, ఫుల్ బిజీ అబ్బా. పిల్లల్ని స్కూల్కి పంపించాక గుడికి అయితే వెళ్ళొద్దాం అనుకున్నాం. మా ఇంటి దగ్గర ఉన్నారండి, ఇక్కడ మాలైతమ్మ పాలైతమ్మ గుడి ఏదో ఉంది. పోదాం అనుకునేసరికి ఇంక మా హస్బెండ్ కుదరలేదన్నాడు. మా పిల్లలు ఇద్దరిని అయితే స్కూల్కి అయితే ఇంకా పంపించేశానండి. పూజ అయితే నేను రోజు 6:30 లోపే పొద్దు పొద్దున్నే అయిపోతుంది. 5 గంటలకు లేస్తాను. ఒక 2:30 గంట కల్లా అయితే మొత్తం పూజ అయితే, అదే గంటన్నర కల్లా అయితే పూజ కూడా అయితే అంతా అయిపోగొట్టుకుంటానండి. 6:30 లోపే అయిపోద్ది. లేదు లేదన్నా ఒక 7 కల్లా అయితే పూజ కూడా అయితే అయిపోతుందండి.
బా
పిల్లలకైతే ఇద్దరికైతే స్నానాలు చేయించానండి. మా శ్రీహాన్ గాడు ఈరోజు యూనిఫామ్ వేసుకోలే.
ఈరోజు బడికి పోవా?
బడికి ఎందుకు బడు, యూనిఫామ్ వేయకుంటే బడికి పిలిచిపోతుంది.
ఏడు పోతావు? బడికి పోకుండా మీ అమ్మ బడిలో వదిలేస్తుందంట, మీ అమ్మ బడిలో వేసేస్తుందంట రెండు.
ఇంకా ఏడుస్తాడని అయితే వేయలేదండి. ఇంకా సివిల్ డ్రెస్ వేసాను. ఇంకా స్కూల్కి అయితే పంపించి రావాలి. ఇద్దరు తినేశారు. స్నాక్స్ కూడా అయితే పెట్టాను.
ఏం
స్నాక్స్ ఏం తీసుకున్నావు చిన్నోడా? స్నాక్స్ ఏం పెట్టినా? ఏం పెట్టా? ఏం పెట్టా? పోరా. ఏం పెట్టినా Pratibha snacks?
Papaya.
Papaya.
P for papaya.
P for papaya. నీకు?
No.
ఓదో అద్దకుంటే ఈడ్చి నువ్వు కొత్త స్కూల్లో. నిన్న మన మూరలు బాగా పోయినాం, మళ్ళీ ఈరోజు ఏం పోయిందంట? మూడు వచ్చిందా?
నీ దిష్టి తగిలిందంట, దిష్టి తగిలిందంట.
మూడు పోయిందా? అవును, నా దిష్టి తగిలిందా?
లవరు.
మధ్యాహ్నం ఫుడ్ వచ్చేసి తోటకూర ఫ్రై అయితే చేశానండి. అలాగే రైస్ కూడా అయితే కొంచెం వండేసాను మాకే మా హస్బెండ్ గారు. ఇంకోటి అయితే టమాటా చారు అయితే చేశానండి. చాలా రోజులైంది టమాటా చారు చేయక. టమాటా చారు కూడా అయితే చేశాను. ఉదయం సామాన్లు కూడా అయితే మొత్తం కడుక్కున్నానండి. మా శ్రీహాన్ని కూడా అయితే తీసుకొని వచ్చాను. మా ప్రణతికి బాక్స్ ఇచ్చేసి మా వాడిని అయితే తీసుకుని వచ్చాను. మా వాడు వస్తుంటేనే బిస్కెట్ బిస్కెట్ అని అడిచిండు. నేను పెళ్ళేటప్పుడు డబ్బులు తీసుకోమలేదు. మళ్ళా పోయి కిందికి గుచ్చేసుకున్నావా? గుడ్డ చేసుకున్నావా? గుడ్డలు వేసుకోలే?
దొంగ నా కొడుకు, దొంగ నా కొడుకు. ఏడుస్తుంటే మళ్ళీ ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే కొనుక్కొని వచ్చానండి. మళ్ళీ కిందికి పోయి వాడు తిప్పిస్తాడు రా బాబు. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఇది వచ్చేసి డే 6 నవరాత్రి వ్లాగ్ అండి. ఇంట్లో పనులను అయితే చేసుకున్నానండి. ఇక్కడ ప్రసాదం అయితే వండుతున్నాను. ప్రసాదం వచ్చేసి ఈరోజు పులిహోర అయితే చేస్తున్నానండి. చింతపండు కూడా అయితే ఒక పక్క వేడి నీళ్ళు పోసేసి నానబెట్టాను. త్వరగా అయితే పులిహోర అయితే చేసుకుంటానండి. వీడియోనైతే చూస్తూ ఉండండి. పూజ అయితే చేసేసుకున్నానండి. ఈరోజు అమ్మవారు అయితే శ్రీ లలిత త్రిపుర సుందరీ దేవిగా అయితే భక్తులకైతే దర్శనమిస్తారండి. అమ్మవారికి ప్రసాదంగా అయితే ఈరోజు పులిహోర అలాగే అల్లంగారెలు అయితే పెట్టుకుంటారండి. అమ్మవారి శారీ కలర్ వచ్చేసి ఈరోజు గ్రీన్ కలర్ అయితే అమ్మవారికి అయితే శారీ కడతారు. ఇలా అయితే చక్కగా అయితే సింపుల్గా అయితే పూజ అయితే చేసేసుకున్నానండి. ఓం శ్రీ మాత్రే నమః. గుడ్ బై అమ్మా. పిల్లలిద్దరికైతే స్నానాలు అయితే చేయించానండి. మా ప్రణతి కూడా తల స్నానం చేశాను. ఏం చూడాలి ఎప్పుడు మా వాడికి బుక్స్ కావాలి. మా వాడికి కూడా అయితే తల స్నానం చేయించాను, కానీ యూనిఫామ్ వేయించుకోలేదండి. ఇంకా అట్లనే పంపిస్తాను. ఇంకా పెడతారా పెడతారా? నేను నీకు ఆ పెట్టను, అక్క పెడతా, అక్క పెడతా, అక్క పెడతా, అక్క పెడతా, అక్క పెడతా. ఇంకరా దోమ యాడ కుడుతుంది? దోమ పొగొత్తుంటే అదిగో దీపారాధన పొగ కొడదాం రా దోమలు. ఇంకరా దోమలు అన్నీ పోతాయి. రామ్మా తాగం, ఇది పట్టు.
కొంచెం
కొంచెమే.
నేను తింటా.
నువ్వే తింటావా? తిను. నువ్వు స్పూన్ తెచ్చుకోపో, తింది ఒక్క కాడ పో. మా వాడు వాడిని కొడితే చిన్న కొట్టిన అస్సలు ఊరుకోడండి బాబు, తిరిగిచ్చి కొడతాడు. చిన్న చెప్తే వింటాడు. దా నాన్న వద్దులే, దా బంగారి మనం బజారు పోదాం రా. నాన్న నిన్ను బజారు తీసుకెళ్తారా? కన్నయ్య ఇంకరా మనం బజారు పోదాం దా. వాడిని చూడొద్దు. అయ్యో చిన్ని కన్నమ్మ మంచిగా చదివితే వింటారండి పిల్లలు. మనం రాడిష్గా రూడ్గా చదివితే వాళ్ళు రూడ్గా బిహేవ్ చేస్తారు అంతే. మా హస్బెండ్ నిన్న ఫ్రైడే గుడి తీసుకుపోమన్నా, లేదు టైం లేదని సైట్కి వెళ్ళిపోయింది. ఈరోజు శనివారం టైం ఉంది, ఇప్పుడు 8 అయింది. సరే అందరం పోదాంపా అంటే మళ్ళీ లేట్ అవుతుంది పిల్లలకి, ఒకవేళ దర్శనం లేట్ అయితే పిల్లలు స్కూల్ లేట్ అవుతుంది అనేసి ఈరోజు వద్దండి. సరే ఊరుకున్నాం. ఇంకా రేపు సండే అయితే పోదామన్నాడండి. ఇంకా రేపు సండే ఎట్లాగా ఖాళీనే కదా, మా హస్బెండ్ కూడా అయితే రేపు ఖాళీనే ఉంటుంది. అలానే ఇంకా స్కూల్ ఉంటుంది కాబట్టి అంత టెన్షన్ అయితే ఏముండదండి. ఇంకా అయితే మాకు బెంగళూరులో పిల్లలకైతే ఇంకా హాలిడేస్ అయితే ఇవ్వలేదండి, ఎగ్జామ్ ఉంది. ఈరోజు స్కూల్ టైమింగ్ వచ్చేసి 11:30 వరకు అని చెప్పారు మేడం కదా ప్రణతి. ఇది చూడు, చేడాలి.